Hello friends, welcome to my channel. AP DSC 2025కి సంబంధించి ఈరోజు మెగా డిఎస్సికి వేగంగా అడుగులు, అదేవిధంగా నివేదిక అనంతరం నోటిఫికేషన్లు మరియు బదిలీలు. సో ఈ కంప్లీట్ దీని గురించి అయితే మనమైతే ఈ వీడియోలో డిస్కస్ చేద్దామండి. సో వీడియో స్కిప్ చేయకుండా అందరూ లాస్ట్ వరకు అయితే చూసే ప్రయత్నం అయితే చేయండి. మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చినా మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి గైస్. డైలీ ఇలాంటి అప్డేట్స్ అనేవి మన ఛానల్లో అందుబాటులో ఉంటాయి. Yeah, without any wasting the time, let's begin the video.
Yeah, మనం కంప్లీట్గా డిస్కస్ చేసుకున్నట్లయితే కనుక మెగా డిఎస్సికి వేగంగా అడుగులు, ఎస్సీ వర్గీకరణ కార్యాచరణ, ఫిబ్రవరిలో ఏకసభ్య కమిషన్ నివేదిక, అదే నెలాఖరున నోటిఫికేషన్, ఆ నెలలోనే టీచర్ల బదిలీలు, ప్రమోషన్ల ప్రక్రియ జూన్ 12 నుంచి పూర్తి చేసేలా కసరత్తు. సో దీని గురించి అయితే మనమైతే ఇంకా డీటెయిల్గా అయితే చూద్దామండి. మెగా డిఎస్సిని పూర్తి చేయడానికి ప్రభుత్వం వేగంగా అడుగులు వేస్తుంది. ముందుగా ప్రకటించిన విధంగా 16,347 పోస్టులను మెగా డిఎస్సి ద్వారా మరో 6 నెలల్లో పూర్తి చేశామని ఇటీవల జరిగిన మెగా పేరెంట్స్ టీచర్స్ మీటింగ్లో విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు అయితే ప్రకటించారు. అంటే వచ్చే విద్యా సంవత్సరంలో పాఠశాలలు ప్రారంభమయ్యే జూన్ 1 నాటికి డిఎస్సి పోస్టులన్నీ భర్తీ చేయనున్నారు. కొత్త విద్యా సంవత్సరంలో కొత్త ఉపాధ్యాయులు పాఠశాలలో అడుగుపెట్టబోతున్నారు. తొలుత విధంగా టెట్ పరీక్షలు పూర్తయి ఫలితాలు వెల్లడించిన వెంటనే డిఎస్సి నిర్వహించి డిసెంబర్ చివరి నాటికి పోస్టుల ప్రక్రియ పూర్తి చేయాలని మంత్రి లోకేష్ భావించినప్పటికీ ఎస్సీ వర్గీకరణలో న్యాయపరమైన సమస్యలు ఎదురవ్వడంతో ఈ ప్రక్రియ తాత్కాలికంగా వాయిదా పడింది. కూటమి ప్రభుత్వం ఏర్పడి ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం చేసిన మరుక్షణమే తొలి సంతకం మెగా డిఎస్సి ఫైల్ మీద పెట్టిన సంగతి తెలిసిందే. మెగా డిఎస్సి నిర్వహణలో ఎదురైన ఎస్సీ వర్గీకరణ అధిగమించి ఎలాగైనా వచ్చే విద్యా సంవత్సరం ప్రారంభం నాటికి మెగా డిఎస్సిని నిర్వహించి ప్రకటించిన పోస్టులను భర్తీ చేయాలని ప్రభుత్వం పట్టుదలతో ఉంది. వర్గీకరణపైన సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుపై అధ్యయనం కోసం నవంబర్లో కమిషన్ ఏర్పాటు చేసింది. రిటైర్డ్ ఐఏఎస్ అధికారి రాజీవ్ రంజన్ మిశ్రాకు ఈ బాధ్యతలు అప్పగిస్తూ ప్రభుత్వం ఏకసభ్య కమిషన్ నియమించింది. 60 రోజుల్లోగా నివేదిక ఇవ్వాలని ప్రభుత్వం స్పష్టం చేసింది. నివేదిక అందిన తర్వాత ప్రభుత్వం వర్గీకరణ విషయంలో నిర్ణయం తీసుకుంటుంది. కమిషన్కు కావాల్సిన సహకారం అందించేలా అన్ని శాఖలకు ఆదేశాలు ఇచ్చింది. వర్గీకరణపై ఏర్పాటైన కమిషన్ విద్యా విధానాలను ఖరారు చేశారు. ఈ మేరకు రాష్ట్ర, జిల్లా, జోనల్ స్థాయిలో సమకాలిక సమాచారాన్ని కమిషన్ సేకరిస్తుంది. జనాభా గణన పరిగణనలో తీసుకోవడంతో పాటు ఎస్సీ ఉపకులాలను ఒక హేతుబద్ధమైన ఉపవర్గీకరణ చేసే పనిలో నిమగ్నమయ్యారు. షెడ్యూల్ కులాల్లో ఉపకులాల వెనుకబడతాన్ని గుర్తించేందుకు అధ్యయనం చేయాలని ప్రభుత్వం సూచించింది. అదేవిధంగా సామాజిక, ఆర్థిక, రాజకీయ, విద్యాపరమైన వెనుకబాటుతనాన్ని పరిశీలించాల్సి ఉంటుంది. వర్గీకరణ ప్రయోజనాలు అన్ని ఎస్సీ ఉపకులాలు ఫలితాలు అందేలా ఏకసభ్య కమిషన్ అయితే నిర్దేశించాల్సి ఉంది. ఇక్కడ చూస్తే కనుక నివేదిక అనంతరం నోటిఫికేషన్ మరియు బదిలీలు అని చెప్పేసి ఎస్సీ వన్ మ్యాన్ కమిషన్కు ప్రభుత్వం నిర్దేశించిన గడువు ముగిసిన అనంతరం ప్రభుత్వాన్ని నివేదిక సమర్పించనున్నారు. ఫిబ్రవరి మొదటి వారంలో నివేదిక సమర్పించనున్నట్లు తెలుస్తోంది. ప్రభుత్వం ముందుగా ప్రకటించిన టీచర్ల బదిలీలు, ప్రమోషన్ల రోడ్ మ్యాప్ ప్రకారం ఫిబ్రవరి 20 నుంచి బదిలీల ప్రక్రియను ప్రారంభించనున్నారు. ఆ తదుపరి ఫిబ్రవరి నెలాఖరున డిఎస్సి నోటిఫికేషన్ కూడా విడుదల చేసే కసరత్తు చేస్తున్నారు ఫిబ్రవరి లాస్ట్లో అయితే. ఇప్పటికే డిఎస్సి సిలబస్ విడుదల చేసిన ప్రభుత్వం జిల్లాల వారీగా రోస్టర్ పాయింట్లను గుర్తించాలని సంబంధిత అధికారులకు ఆదేశించారు. ఇక నోటిఫికేషన్ విడుదల చేసిన అనంతరం 45 రోజుల వ్యవధిలో పరీక్షలు నిర్వహించనున్నారు. ఫలితాలను కూడా త్వరగా విడుదల చేసిన పోస్టులను వేగవంతం చేయనున్నారు. ఈ ఏడాది చేపట్టాల్సిన టీచర్ల బదిలీలు, పదోన్నతుల వచ్చే విద్యా సంవత్సరానికి వాయిదా వేయడంతో తొలుత ఆ పోస్టులను సర్దుబాటు చేసి తదుపరి డిఎస్సి పోస్టులతో ఖాళీలను భర్తీ చేయనున్నారు. ఈ ప్రక్రియలన్నింటినీ జూన్లో పాఠశాల పునఃప్రారంభం నాటికి పూర్తి చేయాల్సి ఉంది. బదిలీలు, పదోన్నతులు, డిఎస్సి పోస్టుల భర్తీని జూన్ 12 నాటికి పూర్తి చేయాల్సి ఉండడంతో అధికారులు కత్తి మీద సాములా మారింది. సో ఇదండి మ్యాటర్. డిఎస్సి లాస్ట్ వరకు అయితే ఫిబ్రవరి ఎండింగ్లో అయితే నోటిఫికేషన్ అయితే ఇచ్చడానికి అయితే ప్రయత్నం అయితే చేశారట. నేను నిన్న మొన్న మనం మాట్లాడుకున్నట్లుగానే ఫిబ్రవరిలోనే ఈ కమిషన్కి సంబంధించిన నివేదిక అయితే సమర్పించబోతున్నారు. సో ఇదండి కంప్లీట్ ఇన్ఫర్మేషన్. వీడియో నచ్చితే కనుక వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చిన మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching అందరికీ. బాయ్.